Ghatkesar municipal పరిధిలో NFC నగర్లో బేరిత్ వర్షిప్ సెంటర్లో నిర్వహించిన పాస్టర్ అమ్మల సహవాస కూడిక ముఖ్య ప్రసంగికురాలిగా ప్రేమకుమారి డేవిడ్ రాజ్ వారిచి వాక్య సందేశాన్ని అందించేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వాసం ద్వారా ఏదైనా సాధించవచ్చు, ప్రతి స్త్రీ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని, ఒకరికొకరు ప్రార్థించే తత్వం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో president Sunitha Paul, vice president Sukka Jyothi, secretary Darla Elizabeth, joint secretary Shailaja, treasurer K Mary, ముఖ్య సలహాదారు రిబ్కస్యం నాతారి, పాస్టర్ అమ్మలు, స్త్రీలు అధిక సంఖ్యలో పాల్గొని నారు. అనంతరం రిబ్కస్యామ్ జన్మదిన వేడుకలు పీసీడబ్ల్యూ ఏజీఎం వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పీసీడబ్ల్యూ ఏజీఎం అధ్యక్షులు కాపు కుమార ఆపోస్తులు Surendrapal, Sukka Joshua, Darla Vijay, P C W A G M vice president.
నా తండ్రి స్తోత్రమయ్యా, నీ ప్రసన్నతకై నీకు వందనాలు ప్రభువా, నీ యొక్క సన్నిధికై నీకు స్తోత్రాలు నా తండ్రి, స్తోత్రమయ్యా. ఆమేన్.
వాక్యం బలవంతం చేస్తుంది, బలవంతం చేస్తుంది, బ్రతిమలాడుకుంటున్నట్టుగా కిందకి మనం ఈ అధ్యాయంలోను పదహారో అధ్యాయంలో ఎన్ని ఎన్ని అంశాల గురించి ఉన్నాయంటే ఓ ఐదు ఐదు విషయాల గురించి ఉన్నాయి. ఐదు విషయాల గురించి మనం ఈ యొక్క పదహారో అధ్యాయంలోనే ఉన్నది. ఆఖరికి వచ్చేటప్పటికి పౌలు సీలల గురించి వ్రాయబడి ఉన్నది. అక్కడ బ్రతిమలాడుకుంటున్నారు వెళ్ళిపోమని. ఎవరిని? ఆ యొక్క ఖై ఖైదీలు పారిపోయినప్పుడు, వెళ్ళిపోయినప్పుడు, ఆయన సంకెళ్ళు ఊడిపోయినప్పుడు, ఆ యొక్క పౌలు సీలలు వాళ్ళు చెరసాలలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ యొక్క ఊరి పెద్దలందరూ కలిసి ఏమంటున్నారంటే ఈ ఊరిని విడిచి వెళ్ళిపోండి అని బలవంతం చేస్తున్నారట. చూడండి, మార్కు సువార్తలో కూడా, మార్కు సువార్త ఐదో అధ్యాయంలో కూడా ఏమన్నా ఉంటుందంటే చాలాసార్లు, ఐదు సార్లు ఆరు సార్లు ఉంటుంది. పందులు పందులు ఉన్నప్పుడు ఆయన మమ్మల్ని బలవంతం చేయకు, మమ్మల్ని ఈ పందులలోకి పంపించేసే అంటాడు సేన దయ్యం పెట్టిన వ్యక్తి. అంటున్నప్పుడు ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారు? బ్రతిమలాడుకుంటున్నాయంట. ఎవరు? సేన పట్టిన దయ్యం పట్టిన వాళ్ళు ఏమంటున్నారంటే ఆ పందులలోకి వెళ్ళనియ్యి, ఆ పందుల్లోకి పంపించేసే అని బ్రతిమలాడుకుంటానే అంట. ఒక మాట చదవండి వాక్యము, యోబు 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 ముప్పై మూడో అధ్యాయము ఇరవై.
ఆయన వారిని కటాక్షించును. కావున వాడు ఆయన ముఖము చూచి సంతోషించును.
చాలు చాలండి. వాడు ఆయనను బ్రతిమలాడుకుని ఎడల వాడు ఆయన వానిని కటాక్షించును.
ఆయన వారిని కటాక్షించును.
ఏం చేశాడంట? బ్రతిమలాడుకుంటున్నారంట. ఆమె ఏమంటుందంటే ఆ స్త్రీ, రండి మా ఇంటికి రండి అని బలవంతం చేస్తుంది ఆ స్త్రీ. లాస్ట్కి వస్తే లూదియ గురించి కూడా ఆ యొక్క అధ్యాయంలో పదహారో అధ్యాయం లాస్ట్ వచనాలలో కూడా.
వ్రాయబడింది. ఆమె చేసింది ఏమన్నదంటే, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఇంటికి రండి అని బ్రతిమలాడి ఉండాలి. ఆతిథ్యం ఇచ్చే స్త్రీలాగా ఉండాలి. మనం చదువుకుందాం ఈ వాక్యంలో నుండి. నా ఇంటికి వచ్చి వేడు ఉండుడని వేడుకొని బలవంతము చేసింది. తర్వాత ఆ యొక్క వాక్యం ఇప్పుడు చదువుకున్నాం కదా, ఏంటిదంటది? ఒక మాట చదవండి సిస్టర్, ఇప్పుడు చదివిన వాక్యమే.
వాడు దేవుని వాడు దేవుని బతిమాలుకొని.
యోబు విశ్వాసమును కనుగొందునా. మన విశ్వాసము చల్లారిపోకుండా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలని దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందుకని అంటాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యం అంట. సా ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏది లేదు. సమస్తము ఆయనకి సాధ్యమని దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క స్త్రీ తన అంటుంది కదా, నేను విశ్వాసము గలదాన్ని మీరు ఎంచితే. చాలా రిఫరెన్స్ రాసుకున్నాను నేను. మీరు ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు ప్రార్థన?
అర్థమైంది కదా. మనల్ని బలహీనులు అంటారు, కానీ మనమే బలం కదా. మనం వెనకాల లేకుంటే పాస్టర్ సేవ చేయరు, మన ప్రార్థన బలం లేకుంటే చెయ్యరు, మనం సహకరించకపోతే చెయ్యరు. కానీ అక్కడికి వచ్చేసరికి మరి పాస్టర్దే పై చేయి ఉంటుంది. ఆయన కూడా దేవుడు మనం దీవించి ఆశీర్వదిస్తాడు. ఇలా చెప్తారు. అలాగే ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. తర్వాత బర్త్డే కార్యక్రమం మన అపోస్తలుల సురేందర్ బాబు గారికి అప్పచెప్తారు.
వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా, అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. అతిశయపడుచున్నా సింహాలే నీ ఎదుటే మింగివేయ నిలచిన, నాకేల శ్రమలంటూ కృంగిపోకుమా.
హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. లూదియలోని గుణాలను మాకు తెలియపరిచి మరి ఆమె ఎలాగా ఉన్నదో మేము కూడా అలాంటి విషయాల్లో ప్రతి విషయంలో మేము ముందుకు వెళ్తాము. ఈ సమయాన్ని మన ముందు మరి దైవ సేవకులు ఉన్నారు కొంతమంది. దైవ సేవకులను ముందుకు ఆహ్వానిద్దాం. దైవ సేవకులు pcwagm ప్రెసిడెంట్ గారు కాపు కుమార్ గారు, రెవరెండ్ కాపు కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ తన ఆహ్వానం పలుకుదాం. చెప్తారు. అలాగే ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. తర్వాత బర్త్డే కార్యక్రమం మన అపోస్తలుల సురేందర్ బాబు గారికి అప్పచెప్తారు.
ఎన్ని గుణాలు ఉన్నాయని చెప్పేసి మరి నిజంగా మరి సాయి దేవ దైవ సేవకురాలు ఎంతో ధ్యానించి మరి చెప్పి ఉంది. మనం అది రెగ్యులర్గా చదువుకునేదే. కానీ ఒక ముప్పై మరి విషయాలు మరి తను చెప్పడం నిజంగా దేవుని కృప. మరి ఈరోజు మీటింగ్ కూడా దేవునికి మహిమకరంగా జరిగింది. నూతన సంవత్సరంలో మరి దైవ సేవకురాళ్ళ మరి మొదటి ఆరాధన ఇది. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్న దైవ సేవకురాలకి మరొకసారి మరి మా కుటుంబం తరఫున, అదేవిధంగా pcwagm తరఫున, మరి ప్రేమోత్సవం ఫౌండేషన్ తరఫున కూడా నేను దైవ సేవకురాలకి మరి హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. నిజంగా మరి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ప్రకారము నిజంగా యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను నడుచుట అని ఈ వాక్యం ఐదు వచనాలు మనం చూసుకున్నట్లయితే వెనక ముందు దేవుడు మరి సేవకురాలు నిజంగా ఆవరించి మరి అనేక ప్రాంతాలు వెళ్తున్నా మరి ఒంటరిగా మరి పరిచర్యలో కూడా మరి బలంగా నిలబెట్టుకొని దేవుడు వాడుకుంటున్నాడు. ఇంకా దేవుడు తన మహిమార్థమే ఇంకా దైవ సేవకురాలు తన కుటుంబాన్ని సంఘాన్ని వాడుకోవాలని మనస్ఫూర్తిగా మరి ఆశిస్తున్నాను. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మా దైవ సేవకురాలు.
ఆ, ఇంకా వస్తే చాలా బాగుంటది. మన pcwagm పాస్టర్ల ఫెలోషిప్ ఇంకా అద్భుతంగా నడవాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆ రిబ్కత్తమ్మ గురించి నేను కొన్ని విషయాలు, రెవరెండ్ రిబ్కా శ్యామ్ నాతారి గారు, నేను అత్తమ్మ అని పిలుస్తాను. తన గురించి నేను కొన్ని విషయాలు మీ మధ్యలో చెప్పాలనుకుంటున్నాను. తనకు నాకు ఉన్న సంబంధము ఒక రోజు రెండు రోజులు కాదు, పది సంవత్సరాల నుంచి తనతో నేను స్నేహం కలిగి ఉన్నాను. నేను ఇంటి ఆ, రక్త సంబంధికురాలి కాదు, నేను స్నేహితురాలి కాదు, పుట్టినప్పటి నుంచి నా చుట్టాలు నా బంధువులు ఏది కాదు. హైదరాబాద్.
సేవకుల పక్షం కూడా నేను అభినందిస్తున్నాను. Wish you very happy birthday. ఆరోగ్యంతో క్షేమంగా ఉండాలి. మంచి తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది, మీకు తెలుసా? తల్లి కొడుకులకు పోరాటం ఉంటుంది, మీకు తెలుసా అమ్మ? సో మా ఇద్దరి మధ్యలో ఎక్కువ పోరాటం ఉంటుంది. మా పిన్ని గెలవడానికి ప్రయత్నం చేస్తుంది, పిన్ని మీద నేను గెలవడానికి ప్రయత్నం చేస్తా, కానీ ఇద్దరిని మేము గెలుస్తాం. దేవునికి మహిమ. తన మంచి మనసును బట్టి నేను దేవునికి ఎంతగానో వందనాలు చేస్తున్నా. దేవుడు తనను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యంగా క్షేమంగా ఉంచి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టి ఆత్మచేత నింపబడి అనేక కార్యాలు జరిగించాలని మనసారా హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయమందు చాలా సమయం అయింది కాబట్టి అధ్యక్షుల వారు ఒక గ్రీటింగ్స్ చెప్తే మనము ప్రేయర్ చేసి అది.
చాలా అలసిపోయినట్టున్నారు. సమయం కూడా చాలా ఎక్కువ అవుతా ఉంది, కానీ తప్పదు, భరించాలి. మన రిబ్కా శ్యామ్ నాతారి రిబ్కమ్మ గారు ఈరోజు మన బర్త్డే జరుపుకుంటున్న సందర్భంగా, అదేవిధంగా మొదటి మరి pcwagm కూడిక మరి చాలా అద్భుతంగా అందరు రావడానికి దేవుడు కృప చూపాడు. ఇంకా కొంతమంది రాలేకపోయారు కొన్ని పనుల వల్ల, వాళ్ళు కూడా రావాలని కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి మరి దేవుని మరి సేవకురాలు ఆ సామెతలు తొమ్మిది పదకొండు ప్రకారంగా, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో అధికములగును. ఇంకా అనేక జన్మదిన ఉత్సవాలను జరుపుకోవాలని ఈ విధంగా కోరుకుంటూ, మరి ఆమె గురించి చెప్పాలంటే చాలా ఉంది. కాబట్టి ఇంకా దేవుడు పరిచర్యలో ఆత్మీయంగా, అంతేకాకుండా ఆర్థిక పరంగా అన్ని విషయాలలో దేవుడు ఆమెను ఆశీర్వదించి ఆ మన pcwagmకు అదేవిధంగా మరి ముందు అన్ని రకాలుగా మరి దేవుడు అభివృద్ధిలో కలిగ చేయాలనే ఉద్దేశంతో మరి ఆమెకు మీ అందరి దీవెనలను మరి pcwagm తరఫున కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మధ్యాహ్న సమయం వేళలో మరి దైవజనురాలి పుట్టినరోజు సందర్భంగా మనం కూడుకోవడము ఇది దేవుడిచ్చిన భాగ్యం. మరి వారికి ఉన్నటువంటి, మాకు వారికి ఉన్నటువంటి మరి దేవుని ఏర్పాటులో కలిసి ప్రయాణం చేయడము కొన్ని సంవత్సరాలుగా మేము చేసి ఉన్నాం. మరి మాకు వారికి ఉన్న అనుబంధము తల్లి కొడుకుల సంబంధము. మరి అదేవిధముగా మరి పరిచర్య విధానంలో ఈరోజు నేను నిలబడడానికి కారణము మరి దైవజనుడు ఎంతో స్ఫూర్తినిచ్చి ఈరోజు మమ్మల్ని నిలబెట్టాడు. మరి దైవజనురాలు ఇరువురు కలిస్తేనే ఏదైనా కార్యం జరుగుతుంది. మరి అటువంటి అనుభవంలో నుండి ఈరోజు ఈ అనుభవంలోనికి నిజముగా మరి ఎక్కడికో మరి ఎవరు ఎటు వెళ్ళిపోతారో తెలియదు, మరి వారు వెళ్ళిపోతారు, మేము వెళ్ళిపోతాము అన్న ప్రచారాన్ని దేవుడు త్రిప్పివేశాడు. ఇద్దరిని సమీపంగా ఉంచాడు. మా మధ్యలో దేవుడు సమీపంగా ఉన్నాడు. అందుకే ఈ పుట్టినరోజు మరి దైవజనురాలికి, మరి రిబ్కమ్మ గారికి, పాస్టమ్మ గారిని నిజంగా ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలవలేదు. ఈ దినము దైవజనురాలు కాబట్టి మనము గౌరవించాలి. బంధుత్వము తదుపరి, తర్వాత దేవుని ఏర్పాటులో నిర్ణయించుకున్న దైవ జనులను, దైవ జనురాలను మనము సత్కరించుకోవాలి. గౌరవంగా మనం గౌరవిస్తే ఇతరులు గౌరవిస్తారు. అదేవిధంగా దేవుని కార్యంలో ఇప్పటి వరకు మనం విన్నాం, అనేక మంది చెప్పిన మాటలు.